ఇప్పుడు
ప్రాబ్లమ్ నువ్వు ఫేస్ చేసుకో.
కొంతమంది మోడల్స్ వీళ్ళు వాళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
అంటే కొంచెం బావున్న వాళ్ళు వాళ్ళు.
హ్మ్.
అంటే ఇప్పుడు డైరెక్టర్స్‌కి గాని, ఇప్పుడు సీరియల్ డైరెక్టర్స్‌కి గాని ఎలా వాళ్ళని ఎలా సెలెక్ట్ చేసుకుంటారు వాళ్ళు?
సెలెక్ట్ అంటే ఇక సెలెక్ట్ అనేది ఏం లేదు. అది స్క్రీన్ ప్రకారంగా లుక్‌కు బావుందంటే ఆమె అసలు ఏదైతే క్యారెక్టర్ ఉందో ఆ పర్సన్‌కి ఇంకో పర్సన్ పేరుంటారు కదా!
హ్మ్. హ్మ్.
ఆ క్యారెక్టర్‌కి వాళ్ళిద్దరు సూట్ అవుతారంటేనే తీసుకుంటారు.
ఓకే. హ్మ్.
లేకుంటే తీసుకోరు. ఎంత రికమెండేషన్ ఉన్నా ఏదున్నా గాని.
హ్మ్.
ఎంత రికమెండేషన్ తీసుకున్నా కూడా ఒక రెండు, మూడు మంత్స్ లేక వన్ మంత్ చేసిన తర్వాత అమ్మాయి చేయలేకపోతే ఎవరు లాస్ అయితారు?
ఓకే. హ్మ్. అవును.
ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ లాస్ అయితారు కదా! వాళ్ళ పేరు కూడా పోతది కదా! డైరెక్టర్‌ల వాళ్ళకి కూడా.
హ్మ్.
అందుకే వాళ్ళు క్యారెక్టర్ ప్రకారంగా చూస్తారు. ఇక రికమెండేషన్స్ అవన్నీ అయితున్నాయంటే అది చేయకపోతే ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సిందే కదా!
హ్మ్.
అప్పుడు వాళ్ళు బయటపడకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లా బయటపడతారు.
ఓకే.
కొంతమంది బయటపడరు.
అంటే మీరు సెపరేట్‌గా డైరెక్టర్స్‌కి చెప్తారా? ఈ అమ్మాయి బావుంటది. ఈ అమ్మాయిని సెలెక్ట్ చేసుకోండి. ఈమె బా చేస్తది. ఈ అబ్బాయి బా చేస్తాడు అని.
మేము వాళ్ళ చేసేదాన్ని బట్టి వాళ్ళకి సజెస్ట్ చేస్తాం.
హ్మ్.
వాళ్ళు చేయని దానికి మేము సజెస్ట్ చేయలేం కదా! వాళ్ళు చేయగలుగుతారన్నప్పుడు మాత్రమే సజెస్ట్ చేస్తాం.
ఓకే. హ్మ్.
చేయాలనుకున్నప్పుడు చేయలేం.
అంటే మీరు ఆహ్, ఈ క్యారెక్టర్ ఉంది. మీరు మీరు ఈ రిక్వైర్మెంట్స్‌లో ఉంటేనే మీకు ఇదొస్తది అని చెప్పేసి ఏమైనా చెప్తారా మీరు?
నేనేందంటే కొంతమంది చేస్తారు కొన్ని ప్రాజెక్ట్స్. అంటే ఒక ఆర్టిస్ట్‌గా ఎవరికైనా గాని ఒక ప్రాజెక్ట్ వచ్చినప్పుడు అది వాళ్ళకి మంచిగానే కనిపిస్తది.
హ్మ్.
అంటే కొ మేమంటే ఇప్పుడు స్టోరీస్ వింటాం కాబట్టి బాగా వింటాం కాబట్టి ఆ క్యారెక్టర్‌కి ఏమైనా సూట్ అయితదా కాదా అని నేను చెప్పగలుగుతా.
ఓకే.
కానీ ఆ అమ్మాయి క్యారెక్టర్‌కి నేను సూట్ అయితా అని చెప్పి తను అనుకుంటది. ఎందుకంటే తను ఆర్టిస్ట్ కాబట్టి తను చేయాలనుకుంటది కాబట్టి తనకి ఏదైనా గాని బానే ఉన్నదనిపిస్తది.
హ్మ్.
మాకేందంటే అది నీకు సూట్ కాదని చెప్పి నేను చెప్తాను.
ఓకే.
కానీ కాదనుకుంటా నువ్వు చేసినావనుకో అది ప్రాబ్లమ్ ఫేస్ చేసేది నువ్వే కదా!
హ్మ్. అవును.
అట్లా జరిగింది ఆల్రెడీ ఒకటి ఇన్సిడెంటు.
హ్మ్.
ఆహ్, తను ఒకసారి షూట్‌కెళ్ళినప్పుడు నైట్ వన్ అయింది.
హ్మ్.
నేను అక్కడే వాళ్ళ ఇంట్లో స్టే చేసి నెక్స్ట్ డే ఎళ్ళా మార్నింగు.
ఓకే.
తనకి రెండు ప్రాజెక్ట్‌లొచ్చాయి. ఆ రెండు ప్రాజెక్ట్‌లు నేను రిజెక్ట్ చేశా.
హ్మ్.
చేయలేదు.
హ్మ్. ఎందుకు?
రిజెక్ట్ చేసినా అంటే తను ఒక ఫేమ్‌లోకెళ్తుంది.
హ్మ్.
ఇప్పుడు స్టార్ట్ అయింది అన్నట్టు. ఆ టైంలో రెండు ప్రాజెక్ట్‌లు వచ్చినాయి. రెండు ప్రాజెక్ట్‌లు లీడ్ రోల్స్ కావు. Side roles.
హ్మ్. హ్మ్.
Side roles అంటే అది ఇన్ పాయింట్ కూడా కాదు. ఫోకస్ కూడా కాదు. అలాంటి రోల్స్ ఒకటి రిజెక్ట్ చేశా. ఆ తర్వాత ఇంకొకటి యాంకరింగ్‌గా వచ్చింది. యాస్ ఎ ఈవెంట్‌గా.
హ్మ్. హ్మ్.
ఒక రేంజ్‌కెళ్ళాలి, ఒక స్టేజ్‌కెళ్ళాలని ఒక అనుకున్నప్పుడు ఇలాంటివి చేయడం కరెక్ట్ కాదేమో అని నాకు అనిపించి నేను అప్పుడు రిజెక్ట్ చేశా.
హ్మ్.
తనిప్పుడు ఒక ఫేమ్‌లో ఉంది.
ఓకే.
ఇప్పుడు నేను తన గురించి నేమ్ మెన్షన్ చేయకుండా నేమ్ మెన్షన్ చేసి చెప్పాననుకోండి నాకు మళ్ళీ ఇప్పుడు ఇంటర్వ్యూ అయిపోగానే మళ్ళీ ఫోనొస్తది.
<laughs>
అందుకని చెప్పి నేమ్ మెన్షన్ చేయకుండా ఇది ఆ!
నేమ్ మెన్షన్ చేయకపోవడమే బెటరు.
ఇప్పుడు
మనకు స్టోరీ ఇంపార్టెంట్ కానీ పేర్లు కాదుగా.
హ్మ్.
హ్మ్.
అయితే చెప్పిన తర్వాత మళ్ళా మళ్ళా నాకు ఫోను చేయడం జరిగింది. వాళ్ళు అడగడం జరిగింది.
హ్మ్.
మా పాప గురించి మీరు మళ్ళీ చెప్తుర్రుగా ఇంటర్వ్యూస్‌లో అని చెప్పి.
హ్మ్.
నేను చెప్పింది ఏం లేదండి అక్కడ పేరు కాదు. నేను చెప్పింది అక్కడ జరిగిన సంఘటన మాత్రం చెప్తున్నా అని చెప్పేసనంటే తనిప్పుడు ఫేమ్‌కెళ్ళింది.
అవును. అంతే గదా! ఇప్పుడు
ఎవరి త్రూ వచ్చిర్రు అంటే తెలీదు.
హ్మ్.
పలానా వ్యక్తి త్రూ వేరే వాళ్ళ త్రూ ఇట్లా వచ్చిందని చెప్తారు కానీ మన త్రూ అని మనం ఇంత హెల్ప్ చేసాం, ఇంత చేసినాం అనేది ఉండదు.
అవును. చెప్పరా?
ఆ! చెప్పరు. ఎందుకు చెప్తారండి?
ఎందుకు చెప్పరండి?
నేను ఎదిగిపోతా కదండీ మళ్ళీ. <chuckles> మీరు ఎదగరు కదా!
అయ్యయ్యో!
ఇప్పుడు మనము ఒక, ఒక బేస్ మీదకెళ్ళి వస్తున్నాము అనంటే, ఆ వచ్చిన వాళ్ళని మర్చిపోవద్దు కదా!
మర్చిపోదంటే వాళ్ళు స్టార్టింగ్‌లో ఎవరికైనా ఇండస్ట్రీలో ప్యాషన్ అనే టా టాపిక్‌తో వస్తారు. ఆ తర్వాత ఒక మెల్లమెల్లిగా కాంటాక్ట్స్ పెరిగిన తర్వాత ఫినాన్స్ అని వస్తది.
ఓకే. హ్మ్.
అప్పుడు ప్యాషన్ అనేది ఉండదు. ఫి ఫినాన్సే ఉంటది.
ఓకే. ఓకే. హ్మ్.
ఫినాన్స్ వచ్చినప్పుడు కట్టుకున్న మొగుడు వేస్టే.
హ్మ్.
పెంచిన తల్లిదండ్రులు కూడా వేస్టే.
హ్మ్.
ఇట్లుంటదన్నట్టు.
ఓకే. ఓకే.
సమాజం.
ఆ! సమాజమంతా మారిపోయింది.
మారిపోయింది. మనం కూడా దాని వా
మారిపోయిందా? మార్చేస్తున్నారా ఇండస్ట్రీ వాళ్ళు?
ఇండస్ట్రీ వాళ్ళు ఎందుకు మారుస్తారండి వాళ్ళు?
హ్మ్.
ఇప్పుడు ఎవరి భవిష్యత్తు ఇప్పుడు నా భవిష్యత్తు నేను చూసుకుంటా. నీ భవిష్యత్తు నేను మార్చుతా అంటే నువ్వు మారుతావా? మారలేవు కదా!
హ్మ్.
నీ భవిష్యత్తు నీది కదా!
హ్మ్. హ్మ్.
నీకంటూ ఒక ప్లాన్స్ ఉంటాయి కదా! సేమ్ అట్లనే వాళ్ళెవరో చెప్పారని చెప్పేసి why you have to change?
హ్మ్.
నువ్వెందుకు చేంజ్ అవ్వాలనుకుంటున్నావు?